యేసుక్రీస్తు ప్రభుకు అపవిత్రత హేయమైంది. ఎందుకు అంటే bible సెలవిస్తూ ఉంది, లేవీ కాండము 11వ అధ్యాయం 44వ వచనం, మొదటి పేతురు మొదటి అధ్యాయం 15వ వచనంలో చూసినట్లయితే, నేను పరిశుద్ధుడు గనక మీరును పరిశుద్ధులై ఉండుడి అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ప్రభు పరిశుద్ధుడు, ఆయనలో ఏ పాపము లేదు. మనము కూడా పరిశుద్ధమైనటువంటి యేసు రక్తములో కడగబడ్డాము కాబట్టి మనము కూడా పరిశుద్ధులముగా జీవించాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం మొదటి 11 వచనాల్లో చూస్తే అక్కడ పరిసయ్యులు శాస్త్రులు ఒక స్త్రీని తీసుకుని వచ్చారు. ఆమె పాపములో పట్టబడిన స్త్రీ, వ్యభిచారములో పట్టబడినటువంటి స్త్రీని అక్కడికి తోడుకుని వచ్చారు. యేసుక్రీస్తు ప్రభు వారు దేవాలయంలోనికి వచ్చారు బోధించడానికి. ఆ సమయంలో ఒక స్త్రీని, వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని పట్టుకుని వచ్చినప్పుడు వారు పరిసయ్యులు శాస్త్రులు యేసుక్రీస్తు ప్రభుని శోధించాలని ప్రయత్నం చేస్తున్నారు. యేసయ్య, మోషే ధర్మశాస్త్రం ప్రకారము వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలి కదా, మరి ఈమెను రాళ్లతో కొట్టి చంపాలి కదా, ఏమంటావు అని అడుగుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు మౌనంగా ఉన్నారు. వారు గుచ్చి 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 అడుగుతున్నప్పుడు వెంటనే ప్రభువారు తల ఎత్తి ఒక మాట చెప్పారు, మీలో పాపము లేని వారు మొదటగా రాయివేయమన్నారు. ఇక్కడ చెప్పినట్లు మనం చూడగలం. యోహాను సువార్త 8వ అధ్యాయంలో మొదటి 11 వచనాలు మనం గమనించవచ్చు. అంత మాత్రమే కాదు, ఆయన నేల మీద వంగి ఏదో రాస్తూ ఉన్నట్లు కూడా అక్కడ రాయబడతా ఉంది. ఏమి రాశారు నాకైతే తెలియదు, కానీ కొందరైతే మరి వారి పాపాల గురించి రాస్తున్నారంటారు. మరి ఆ వ్యభిచారంలో పట్టబడినటువంటి స్త్రీ ఎవరితో వ్యభిచారం చేసిందో అతని పేరు రాస్తున్నారని కొంతమంది అంటారు. ఏదైనా కావచ్చు, పాపములో పట్టబడిన స్త్రీని గురించి ఆయన ఆ విధంగా మాట్లాడినప్పుడు ఒక్కొక్కరు పెద్దల నుంచి చిన్నల వరకు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతున్నట్లు, మరి ఎవరు కూడా రాయవేయలేదు, అందరు బయటికి వెళ్ళిపోయారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఆ స్త్రీని అడిగారు, ఏమా నేను ఎవరు శిక్షించలేదా, ఎవరు రాళ్ళు వేయలేదా నీ మీద అని అడిగినప్పుడు ఎవరు వేయలేదయ్యా అని చెప్పినప్పుడు, నేను కూడా నిన్ను శిక్షించను, ఇకను పాపము చేయకుము అని యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ సెలవిచ్చినట్లు మనం చూస్తున్నాం. చాలామంది ఈ మాటను తప్పుగా అర్థం చేసుకుంటారు. యేసుక్రీస్తు ప్రభు నేను శిక్షించనంటే ఆయన పాపి కాబట్టి శిక్షించలేదు అనుకుంటారు. కాదు, యేసుక్రీస్తు ప్రభు ఆయన మన ఆశ్రయదుర్గం, ఆయన రక్షకుడు. పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చారు.
రెండవ రాకడలో ఆయన తీర్పు తీర్చడానికి రాబోతున్నాడు, గుర్తుపెట్టుకోవాలి. మొదటి రాకడలో ఆయన మన నిమిత్తం ప్రాణాన్ని పెట్టడానికి వచ్చారు. సిలువలో ప్రాణాన్ని పెట్టాడు. ఆయన తన రక్తాన్ని చిందించాడు. ప్రాణాన్ని పెట్టి మరలా తిరిగి మనకు పునరుద్ధాన జీవాన్ని అనుగ్రహించడానికి సమాధిని గెలిచి, మరణమనే ముళ్ళును విరిచి చెరను చెరగా పట్టుకొని సమాధిని గెలిచి సజీవుడిగా లేచిన యేసుక్రీస్తు ప్రభువే మనకు ఆశ్రయదుర్గం. ఈ రోజున ప్రభు యొక్క శిలువ మరణ పునరుద్ధానాలు లేనట్లయితే మనకు మరి పరలోక రాజ్యంలో తండ్రితో పాటు సహవాసం చేసే ఆధిక్యత ఉండేది కాదు. అక్కడ ఆ వ్యభిచారంలో పట్టబడినటువంటి స్త్రీ ప్రాణము కాపాడబడింది అంటే కేవలం యేసుక్రీస్తు ప్రభు అనే ఆశ్రయదుర్గం అక్కడ ఉండబట్టే. ప్రభు లేకపోతే ఆమెను రాళ్ళతో కొట్టి చంపేవాళ్ళు. ఆమె కేవలం శారీరకంగా భౌతిక జీవితం మాత్రము కాపాడబడటం మాత్రం కాదు, ఆమె ఆత్మ కూడా రక్షించబడింది. కారణం రక్షకుడు అక్కడ ఆమెను రక్షించినట్లు మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున మనము కూడా రక్షించబడ్డాం. కొంతమంది ఇంకా ఎవరైనా రక్షణ లేనట్టు వారు ఉన్నట్లయితే విశ్వాసముతో యేసు రక్తములో మనమందరము కూడా కడగబడాలి. అప్పుడే మనం రక్షించబడతాం. అంత మాత్రమే కాదు, మనం ఒకసారి ఆయన రక్తంలో కడగబడిన తర్వాత పరిశుద్ధతను కాపాడుకోవాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14వ వచనంలో చూసినట్లయితే పరిశుద్ధత లేకుండా ఎవ్వరు కూడా ప్రభువుని చూడలేరని bible సెలవిస్తూ ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి మాటలను అనుసరిస్తూ పరిశుద్ధతను మన జీవితాల్లో ప్రభు ఏ విధంగా అయితే పరిశుద్ధంగా జీవించారో ఆ విధంగా మనం కూడా పరిశుద్ధతను కాపాడుకుంటూ ముందుకు సాగిపోదాం. ప్రభు యొక్క రాకడ కొరకు మనము సిద్ధపడి ఎదురు చూద్దాం. అటువంటి కృపను ప్రతి ఒక్కరు కూడా ప్రభు దయచేయును గాక. ఆమేన్.